సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మాఘమాసం శుభాకాంక్షలతో 2025 ఫిబ్రవరి మాసంలో మాస ఫలితాలు. Vajra Devotional ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ 2025 ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మేషరాశి వారికి 2025 ఫిబ్రవరి మాసంలో 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అనగా గ్రహరాజు అయినటువంటి రవి భగవానుడు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల, అనగా మకర కుంభరాశుల్లో సంచరించడం వల్ల ఈ మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అధికారుల యొక్క సహాయం వీరికి పూర్తిగా లభిస్తుంది. ఈ రకంగా మీరు మంచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, లేకపోతే ప్రజలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ ప్రభుత్వం నుంచి సహాయం అందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక మామూలు కుటుంబ సభ్యులకి తండ్రి గారి నుంచి ఏదైనా ఆదాయం కానీ, తండ్రి గారి సహాయం కానీ అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా సూర్య భగవానుడి యొక్క పూర్తి సహకారం వల్ల రాశి వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా 100% సూర్య అనుకూలత కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజ భగవానుడు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా మిథున రాశిలో అనగా తృతీయ భావంలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల ఆకస్మికమైనటువంటి ఏదైనా ఆదాయం కానీ, లేకపోతే భూములకు సంబంధించిన లాభం కానీ, లేకపోతే వాహనాలకు సంబంధించిన లాభం కానీ, లేకపోతే జన సహకారం కానీ, వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు కానీ, ఇటువంటి శుభ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు దశమ భావం అయినటువంటి మకర రాశిలో అనగా లాభభావంలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ఉన్న వ్యాపారాలను విస్తరించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. బ్యాంకు లావాదేవీలు కానీ, రుణ సదుపాయాలు కానీ, కుటుంబం కోసం ఏదైనా నూతన వస్తువులు కొనుగోలు చేయడం కానీ, ఇలాంటి విషయాలన్నీ సానుకూలంగా, లాభదాయకంగా, మంచిగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ద్వితీయ భావంలో వక్రాన్ని తొలగించుకునే వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల మేషరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల వీరికి మాటకు విలువ పెరుగుతుంది. అలాగే కుటుంబంలో ఒక సంతోషకర వాతావరణం, శుభకార్యాల ప్రస్తావన, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి కనిపిస్తుంది. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వీరికి రావాల్సిన ఆదాయం కానీ, లేకపోతే ఇంక్రిమెంట్లు కానీ, లేకపోతే పెరిగేటువంటి ఆ జీతభత్యాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపును కూడా తెచ్చుకోగలుగుతారు ఈ గురువు ద్వితీయ భావంలో సంచరించడం వల్ల మేషరాశి వారికి. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయములో మీనరాశిలో సంచరించినప్పటికీ కూడా కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కానీ, స్త్రీజన సహకారాన్ని కానీ, లేకపోతే శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, ఇటువంటి సంతోషకర వాతావరణాన్ని ఈ శుక్రుడు వ్యయములో 12వ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల మేషరాశి వారికి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు కుంభరాశిలో లాభభావంలోని సంచారం కొనసాగించడం వల్ల మీరు చేసేటువంటి పనికి, మీ యొక్క శ్రమకు, ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. తద్వారా మంచి అభివృద్ధిని వారు సాధించుకోగలుగుతారు. అలాగే కార్మికులు కానీ, శ్రామికులు కానీ, చిన్న చిన్న ఉద్యోగాల్లో పనిచేసే వారందరికీ కూడా ఈ శని భగవానుడు 11వ భావంలో కుంభరాశిలో సంచరించడం వల్ల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఆ రకంగా వీరి కష్టానికి తగిన ఫలితాన్ని, అభినందనల్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. షష్టమ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతుంది కనుక ఈ మేషరాశి వారికి 6వ ఇంట కేతు సంచారం అనేటువంటిది రుణ, రోగ, శత్రు విముక్తిని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. భగవంతుని ఆశీస్సులు, తీర్థయాత్రలు కూడా మీరు బాగా చేసి భగవంతుని యొక్క ఆశీస్సులు పొందగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి సూర్య భగవానుడు అనగా రవి భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతు ఈ 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 90 నుంచి 95% సుఫలితాలు అందించే వాతావరణం కనిపిస్తుంది. అయితే కేవలం ఒక రాహువు మాత్రమే మీనరాశిలో సంచరిస్తున్నాడు. అది మేషరాశి వారికి వ్యయభావమైంది, అనగా 12వ భావమైంది. ఈ రాహువు 12వ ఇంట పనిచేయడం వల్ల విదేశీ వ్యవహారాలు కానీ, విదేశీ వ్యాపారాలు కానీ కాస్త మెల్లగా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. అనుకున్నంతగా ఫలితాలని ఇవ్వవు. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కానీ, లేకపోతే దుబారా వ్యక్తుల పరిచయం వల్ల మీరు అనవసరంగా ఖర్చులు చేయడం కానీ, అనవసరంగా మీరు ఇబ్బందులు కొని తెచ్చుకోవడం కానీ, అత్యాశతో చేసేటువంటి కొన్ని కార్యక్రమాల్లో మీరు నిరాశను ఎదుర్కోవడం కానీ, ఇలాంటి దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ప్రతికూలంగా సంచరించేటువంటి రాహువుకు మీరు పరిహారం నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక మేషరాశి వారు తప్పనిసరిగా నిత్యం దుర్గారాధన చేయడం కానీ, లేకపోతే చాముండి అమ్మవారిని ఆరాధించడం కానీ, కాళికా అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడం కానీ, 1 కేజీ మినుములను పేదవారికి దానం చేయడం కానీ, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించి నిత్య కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు చేస్తూ శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ వజ్ర టీవీ devotional ప్రేక్షకులంటే మీరందరూ కూడా ఈ ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారంటూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.